దాసీపుత్ర దా దాసి ఆమె పాత్ర మార్జనం వస్త్ర స్థాళనం ఇత్యాది శ్రమ చేత, అంటే పాత్రలు కడగడము, వస్త్రాలు ఉతకడము, ఆ ఇంట్లో పోయి ఆ సేవ చేస్తూ ఉందన్నమాట. ఆ చేస్తుంది. ఒకమారు ఒక మహనీయుడు ఆ గ్రామానికి, ఎందుకంటే ఆ గ్రామంలో అంతా సజ్జనులు ఉన్నారు కాబట్టి చాతుర్మాస వ్రతం పాలనార్థం సంకల్పం చే వచ్చినాడు. చాతుర్మాసం నడపాలని. అప్పుడు గ్రామస్తులంతా ఉత్తమ ఫలితాలు చెబుతున్నారు కాబట్టి ఆ ఆశ్రమ సేవ చేసేటందుకు ఈ దాసిని ఉపయోగించి, అమ్మా నువ్వు వచ్చి సేవ చేయి ఆశ్రమం. ఆ దాసి సంతోషిన ఆమోదిత, సంతోషంతో ఒప్పుకుంది, వచ్చి సేవ చేస్తుంది. ఆ వచ్చేటప్పుడు కుమారుడు కూడా పిలుచుకొని వచ్చింది. పంచవర్షాన్ని పుత్ర పుత్ర సహితం ఆగ ఆశ్రమానికి వచ్చింది. వచ్చి పుత్రుని ఒకచోట కూర్చోబెట్టి తన ఆశ్రమం పెట్టి అప్పుడు పుత్రుని చెప్తుంది, మాతా నిర్మాత భవతి కదా, ఆమె అంత జ్ఞానమైనా కూడా పుత్రుడు సుశీలుడు కావాలంటే, అదే ఆ మహనీయుడు ఏం చెప్తాడో దగ్గరుండి ఆయన సేవ చేస్తూ ఆయన చెప్పినని గమనించుకోప అని మాట చెప్పింది. అంటే పుత్రుడు తన అజ్ఞాన దశలో ఉండి కూడా సత్స సాంగత్యం వల్ల పుత్రుడు మంచివాడు కా కావాలనేటువంటి ఉద్దేశం. కాబట్టి మాతృవచనానుసారేణ స పుత్ర స్వామి దగ్గర కూర్చొని వింటూ ఉన్నాడు. ఆ విన్నాడు, అది అందించేది ఇది అందించేది చేస్తూ ఉన్నాడు. చేసి చేసి నాలుగు మాసాలు గల అతీతాహ, నాలుగు మాసాలు చాతుర్మాసం అయిపోయింది. చాతుర్మాసం అయిపోతానే స్వామి పోతాను. అరే బాలక తుమ్ సుశీల సుబుద్ధి కాబట్టి చెప్పిన విషయాలన్నీ బాగా విన్నావు. రోజు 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 కొంతమంది వస్తా అంటారు, కొంతమంది మీరు నాలుగు మాసాలు చాతుర్మాసంలో ప్రతిదినము చరిత్ర మంచి విషయాలు బాగా విన్నావు, బాగా వచ్చింది. కాబట్టి భక్తి జ్ఞాన వైరాగ్యాది గుణాలు నీకు బాగా ప్రవృద్ధమయ్యాయి, వాటిని బాగా పోషించుకో అని ఆ స్వామి గారు దీవించి వారు జగత్పాలక సర్వత్ర సర్వత్రా సంతి, ఆ భగవంతుడు అంతటా ఉన్నాడు, నో భయం, భయపడద్దు అని ఆశీర్వదించి వాళ్ళు సరే వర్షాలు గతాహ, సంవత్సరాలు గడిచిపోయినాయి. మాతా సర్పదష్టయా మృత, తల్లి పాము గడిచి చనిపోయింది. అప్పుడు అన్య జనవత్ నా విలపత, వాడు ఇతరులు తల్లి చనిపోతే బాగా ఏడుస్తాడు కదా వాడు. ఆ వాసుదేవుడు నాకేమో సౌకర్యం చేసినట్టుందని భావించి అడవికి పోయి, నేను అడవికి పోయి ధ్యానం చేస్తాను. ఆ అడవి పోయి ఒక చెట్టు కింద కూర్చొని ధ్యాన ధ్యాన నిమగ్న, ధ్యానం పైన కూర్చున్నాడు. కూర్చున్నాడు. అచిరకాల భగవత్ సాక్షాత్కారం ప్రాప్తి, కొంత తక్కువ కాలంలోనే ఎక్కువ భగవత్ ప్రాప్తిని పొందినాడు. అతనే మరు జన్మలో బ్రహ్మమానసపుత్ర నారద, ఆయనే నారదుడు మళ్ళీ. అందుకే దాసీపుత్ర నారద అని మనం వ్యాఖ్యానం చేస్తాం. నారదుడు దాసీపుత్రుడప్ప అని. కాబట్టి ఆ విధంగా బ్రహ్మమానస పుత్రుడు దాసీపుత్రుడు అయినటువంటి నారదుడు ఉద్భవించినటువంటి విషయం. తరువాత ఆ సత్సంగం విషయం చెప్పుకున్నాము. ఇప్పుడు రామాయణంలో ఘట్టం కుంభకర్ణుడు. కుంభకర్ణుడు కుంభకర్ణుడు చూస్తానే పర్వతాకారంగా ఉన్నాడు. పర్వతాకారం వాడు. అప్పుడు వాడు ఏం చేస్తున్నాడు? సహస్రజన కాదతి, వేల కొద్ది మనుషులు తినేవాడు. అట్ట చేస్తున్నాడు అన్నమాట. అప్పుడు వాణ్ణి ఎట్లయినా సంహరించాలా అని బ్రహ్మణుడు ఈయన దేవేంద్రుడు వచ్చినాడు. ఏదో ఐరావతం పైన వచ్చినాడు దేవేంద్రుడు. దేవేంద్రుడు ఎక్కడ పోయినా ఆయన వాహనము ఐరావతం కదా, ఆయనతో వచ్చినాడు. వీడు కుంభకర్ణుడు ఐరావతాన్ని తీసుకొని ఒకటే గుర్తు తినేశాడు. ఐరావతం తన వాహనాన్నే తినేసినాడు ఈ కుంభకర్ణుడు అని వాడు విలపించి వెంటనే పోయి బ్రహ్మకు చెప్పినాడు, అయ్యా వాడు వేల కొద్ది మనుషులు తింటున్నాడు, ఆ పక్క వాడు మరి నా వాహనాన్ని తినేసినాడు అంటే, అప్పుడు బ్రహ్మ స యా జీవితం నిద్రా భవతి, వాని జీవితం అంతా నిద్రలో ఉండేటట్టు శపించినాడు, నిద్రలో ఉండేటట్టు. అప్పుడు రావణ విభీషణ చాలా విలపించి వరే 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 సోదరునికి గతి పట్టిందే అని మహాయజ్ఞం కార్యసాధనకు అప్పటికి కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు అన్నమాట. యజ్ఞం చేసినారు. అప్పుడు ఆ యజ్ఞస్థలానికి బ్రహ్మ వచ్చినాడు. బ్రహ్మ వచ్చి అడిగినాడు, అంటే మాకు ఆ కుంభకర్ణుడికి నిద్రా జీవితం పోగొట్టుంది. నిద్రా జీవితము వాడు కోరుకున్నదే. ఎందుకంటే ఇంద్రియ జయానికి చేయలేక అన్నీ తింటున్నాను, అందరికీ చెడ్డవాడైనాను, ఈ నిద్రార్జును కోరినాడు, తదాస్తు నేను వరం ఇచ్చినాను, ఒక మాట వరం ఇచ్చినాక దాన్ని తీసుకుంటే కష్టమే ఆనాడు ఆయన బ్రహ్మ ఆయన బ్రహ్మ. సరే మళ్ళీ బాగా ప్రార్థన చేసి యజ్ఞం చేసి ఎవడు రావణాసురుడు ఏం చెప్పినాడు, కనీసము అర్ధ సన్మాస నిద్రా పరిమితం చేశాడు. ఆరు నెలలు నిద్రా జీవితము, మిగతా వ్యవహార జీవితం అని రాశారు. ఆ విధంగా కుంభకర్ణునికి ఆరు నెలల నిద్ర ఎందుకు అంటే ఈ కారణం చేత, వాళ్ళ అన్న ప్రభావం చేత, అన్న ప్రసాదం చేత ఆ నిద్రా జీవితం పోయి ఆరు నెలలకే ప్రభావితమైంది. సరే అప్పుడు కొంతమంది అడిగినారు, స్వామి కన్నులు, ముక్కు, చెవులు, కాళ్ళు, చేతులు అన్ని సమానంగా దేవుడు ఇచ్చినాడే, కొందరు అధోగతిలో ఉన్నారు, కొందరు ఊర్ధ్వగతిలో. ఎందుకు? భగవంతుడు సమానంగా ఆయుధాలు ఇచ్చినాడు, సమానంగా ఇంద్రియాలు ఇచ్చినాడు, సమానమైన బుద్ధి మనస్సు ఇచ్చినాడే. కొంతమంది అధోగతిలో ఉన్నారు, కొంతమంది ఊర్ధ్వగతిలో ఉన్నారు, పండితులు విద్వాంసులైనారు. అంటే అప్పుడు ఆయన చెప్తాడు, అయ్యా రేపు స్వ స్వ ఆగమ మీరంతా అక్కడికి రండి సరస్సు దగ్గరికి అని అందరినీ రమ్మన్నాడు. రమ్మని ఛిద్ర ఛిద్రరహితం ఏక పాత్ర, ఛిద్ర సహితం ఇంకొక పాత్ర. అంటే రంధ్రముండే పాత్ర ఒకటి, రంధ్రము లేని పాత్ర ఒకటి, రెండు రెండు జలము ప్లవమాన తేలేటట్లు పెట్టినారు. ఛిద్ర సహితం పాత్ర అధోగచ్చతి, జలమే అధోగతి. ఛిద్రము ఉండేటువంటి రంధ్రము ఉండేటువంటి పాత్ర కిందికి పోయింది. ఛిద్ర రహిత పాత్ర ప్లవమాన జాత, అది తేలాడుతూనే ఉంది. దీనివల్ల మీకేమర్థమైందని గురువు శిష్యులు అడిగితే, స్వామి అది రంధ్రం ఉంది కాబట్టి నీళ్ళు వచ్చినాయి పోయినాయి, ఇది రంధ్రం లేదు కాబట్టి ఉంది. సరే, అదేవిధంగా దుర్గుణం అనేటువంటి ఛిద్రం ఉండిన వాళ్ళు సమాజంలో దుర్గతి పొందుతారు. ఛిద్రరహిత వాళ్ళు పాత్ర ఏ విధంగా ప్రవమానంగా ఉందో, ఏ విధంగా తేలాడుతూ ఉందో ఆ విధంగా సమాజంలో బాగా వర్ణనీయంగా శ్రేష్టంగా పోతారు. కాబట్టి వాళ్ళు సమాజాన్ని ఉద్ధరించగలుగుతారు. కాబట్టి మనము దుర్గుణాలు లేకోకుండా సిద్ధ ఏ విధంగా అయితే సిద్ధరహిత పాత్ర తేలాడుతూ ఉందో జలంలో, ఆ విధంగా సమాజంలో మనం ఉత్తములుగా ఉండాలి. కాబట్టి దుర్గుణాలను వదిలేసి సద్గుణాలని ఆశ్రయించడమే ఉత్తమోత్తమది. తరువాత ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియ నిగ్రహం చెప్తూనే ఉన్నాం. ఇంద్రియ నిగ్రహం ఉంది. ఒకడు వచ్చి, స్వామి నాకు సన్యాస దీక్ష ఇయ్యాలా అన్నాడు. ఒరే, ఆధ్యాత్మిక మార్గంలో పోవడం అంత కష్టం కాదు, అంత సులభం కాదు. కాబట్టి ఇంద్రియాలు జయించాలా, సాంసారిక విరక్తి ఉండాలా, దీక్ష ఉండాలా, పట్టుదల ఉండాలా, ఇవన్నీ ఉంటేనే ఈ మార్గంలో పయనించేది. అటువంటి నువ్వు పదహైదు ఏళ్ళ పిల్లవాడే, అవి ఎట్లా సాధించినావు, ఎట్లా సాధిస్తావు? కాబట్టి ఈ ఇంద్రియాలను జయించి తర్వాత రా, నీకు సన్యాస దీక్ష ఇస్తాను అన్నాడు. స్వామి ఎట్లయినా కానీ నువ్వేమన్నా చేసుకో, నేను ఆ సన్యాస దీక్ష నాకు కావాలా కావాలా. సరే, నువ్వు పట్టుదలగా అడుగుతున్నావు, నేను పరీక్ష పెడతా. ఏమా పరీక్ష అంటే, ఆ పరీక్షలో నువ్వు ఆరితేరితే నీ సన్యాస దీక్ష ఇస్తా. సరే, వాడు శిలాప్రతిమవత్ పద్మాసనేన స్థిత. శిలాప్రతిమ వాళ్ళే పద్మాసనంలో కూర్చున్నాడు, కాదలకుండా ఇంద్రియాలన్నీ తెలివి. వాని నోట కలకండ ముక్క నాలుక మీద పెట్టినాడు ఆ గురువు, ఆ నాలుక మీద. అర్ధ గంట జరిగింది. కలకండ ముక్క నా ద్రవీభూత, అది కరగనే లేదు. లాలాజలమపి నా ఉపద్రవ, లాలాజలం కూడా నోటి నుంచి రాలే. అది చూసినాడు ఎవరు? గురువు. ఆ జితేంద్రియత్వము సాధించినాడు. అర్ధ గంట కలకండ ముక్క పెట్టినా ఆ ఆ లాలాజలం కూడా రాలేదు, అది కరిగిపోలేదు. కాబట్టి ధ సభాష్, సభాష్, కాబట్టి నువ్వు ఇంద్రియత్వాన్ని పొందినావు సరే కాబట్టి అని ఆ ఉప ఉపమానం చెప్పి ఆయనకు సన్యాస దీక్ష ఇచ్చారు. ఆ విధంగా సన్యాస దీక్ష తీసుకునే వాళ్ళు ఇంద్రియాలను జయించాలి. ఇంద్రియాలు జయించకపోతే ప్రయోజనం. కాబట్టి ఈ విధంగా నా ప్రవచనాన్ని మార్నింగు ప్రభ ఇస్తాను. అది ఇంటికి ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషము. సరే, మిగతా ప్రసంగాన్ని స్వాములు వారు చేస్తారు.